ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ భీమిలి అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు ప్రజలు అవంతి శ్రీనివాసరావుకు బ్రహ్మరథం పట్టారు విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీతో ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలో సుమారు మూడు వేల కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు అన్ని వర్గాలకు న్యాయం చేసే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు మే పదమూడున జరగబోయే ఎన్నికలకు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై పోసి అఖండతో గెలిపించాలని కోరారు విశాఖ జిల్లా భీము నియర్గంలో నేను నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి బొచ్చా ఝాన్సీ గారు మా స్థానిక నాయకులతో కలిసి రాజకల్పాలు ప్రచారం నిర్వహించడం జరిగింది ఇక్కడ సుమారు ఆరు వేల మంది పైనున్నారు ఉన్నారు మూడు సచివాలయాలు ఉన్నాయి ఈ ఆరు వేల మందికి ఈ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీపీటీ ద్వారా కానీ నాన్ డీపీటీ ద్వారా కానీ అరవై కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది ఒక ఐదు కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి జిమ్ ఒకటి శ్మశానం ఒకటి నాడు నీడ ద్వారా స్కూల్ ఒకటి ఇలాగా మరి పార్క్ ఒకటి ఇవన్నీ చేయడం జరిగింది అంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అరవై అంటే ప్రతి మనిషికి ఎంత పడితే ఒక లక్ష రూపాయలు పడింది ఆవరించి వాళ్ళ కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు పార్టీ చూడలేదు అలాగే నియోజకవర్గం మొత్తం రెండు వేల వందల కోట్లు ఖర్చు పెట్ట మామూలుగా మరి అలా చూస్తే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి పది లక్షల కుటుంబాలకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చారు ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసిన వ్యక్తి అన్ని వర్గాలు ప్రజలు సంతోషం ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్ని ప్రాంతాలు అభిరుచాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ప్రజలు ఏకపక్షంగా నిర్ణయించుకున్నారు సో రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ ద్వారా భీమి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను మీ యొక్క అమూల్యమైన అతిభవిత్ర ఓట్ను రెండు ఓట్లు కూడా ఒకటి ఎంపీగా బొత్స జాన్సీ గారికి ఎమ్మెల్యేగా నాకు ఆవిడదేమో నెంబర్ వన్ సీరియల్ నాది నెంబర్ ఫోర్ బ్యాలెట్ పేపర్ మీద కాబట్టి రెండు కూడా దాని గుర్తుల వేసి ఆశీర్వదించాలని మరి విజ్ఞప్తి చేస్తూ తప్పనిసరిగా ఐదు సంవత్సరాల నుంచి నిత్య ప్రజల్లోనే ఉన్నాం కరోనా టైంలో కూడా విశేషమైన సేవలు అందించాం మరి రెండు సంవత్సరాలు గడపడపి తిరిగిన రోజుకి ఎనిమిది గంటలలో ప్రజల మధ్యనే ఉండి నూట ఇరవై ఐదు సచివాలయ జరిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే మంట నేనే అందుకే టాప్ లో ఉన్నాను రెడ్డి గారి సర్వేలకు కాబట్టి రేపు జరగబోయే లో మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా గెలిచి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ సీట్ ని సీట్ని సారాగా బహుమతికిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ హ్యాపీ సండే చెప్తూ మీకు ప్రజలందరికీ మరొకసారి అందరి వరకు నమస్కారాలు ఎందుకంటే మూడోసారి ముచ్చటిగా భీమిలి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సలహా తీసుకుంటాను జై హింద్ జై జగన్